Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవాళ రాజీవ్ యువ వికాసం మంజూరు పత్రాలను లబ్ధిదారులకు జారీ చేయాలని ప్రభుత్వం భావించింది. ఇవాళ తొలి రెండు కేటగిరీల వారికి ఇవ్వాలని అనుకునింది. అయితే అర్హులకు ఆ పత్రాలు ఇవ్వడానికి కాస్త సమయం పడుతుందని, దీనిపై ఈ నెల ఐదున కేబినెట్ భేటీలో చర్చించాలని సర్కారు నిర్ణయించింది. ఈ పథకంతో పాటు ఇతర ముఖ్యమైన అంశాలపై ఇందులో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. నిన్న మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి రెండున్నర గంటల పాటు చర్చించారు. ఇందులో రాజీవ్ యువ వికాసంతో పాటు రెవెన్యూ సదస్సులు, ఇందిరమ్మ ఇల్లు, వర్షాకాలం పంటల సాగు వంటి వాటిపై చర్చలు జరిపారు. కాగా తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రాజీవ్ యువ వికాసం స్కీమ్కు స్పందన బాగా వస్తుంది. దీంతో ఇందులోని నాలుగు కేటగిరీల్లో చేసుకున్న దరఖాస్తులను సమగ్రంగా పరిశీలించిన అనంతరమే అర్హులను ఎంపిక చేయాలని మంత్రులు సూచించారు. ఇందులో అనర్హులకు చోటు దక్కకూడదని అన్నారు. అలాగే అర్హులైన వారికి తప్పకుండా ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పారు. ఈ స్కీమ్ కింద వచ్చిన అప్లికేషన్ల విషయంలో కంప్లైంట్లు వస్తున్నాయని అన్నారు. అప్లికేషన్లపై అత్యంత పారదర్శకంగా పరిశీలన ఉండాలని రేవంత్ రెడ్డికి మంత్రులు విజ్ఞప్తి చేశారు. అప్లికేషన్ల పరిశీలన పూర్తయిన తర్వాతే అర్హుల లిస్టును విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక చేయూతనందించి తమ కాళ్లపై తాము నిలబడేలా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస పథకాన్ని తీసుకురాగా, ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా యువతీ యువకులు నుంచి పెద్ద ఎత్తున స్పందన లభించింది. పదహారు పాయింట్ ఇరవై రెండు లక్షల మంది తమ వ్యాపార ఆలోచనలకు రూపం ఇచ్చేందుకు సబ్సిడీతో కూడిన పెట్టుబడి సాయం కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాదికి ఈ పథకం కింద ఐదు లక్షల మంది అర్హులను ప్రభుత్వం ఎంపిక చేయనుంది. దీనికోసం ఆరు వేల రెండు వందల యాభై కోట్ల నిధులను కేటాయించింది. ఇందులో భాగంగా మొదటి విడతలో జూన్ రెండున లక్ష రూపాయల లోపు యూనిట్లకు ప్రాసిడింగ్ ప్రొసీడింగ్స్ ఇవ్వాలని నిర్ణయించింది. యాభై వేల వరకు వంద శాతం, లక్ష వరకు తొంభై శాతం, రెండు లక్షల వరకు ఎనభై శాతం, నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం రాయితీ కింద రుణాలు మంజూరు చేయనున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ. జర్నలిజమే మా నైజం.